హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Srikrishna Janmashtami స్పెషల్గా కృష్ణుడికి ఇష్టమైన అటుకులతో మనము చక్కగా అటుకుల కొబ్బరి పాయసాన్ని టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాము. చుక్క పాలు లేకుండా మనము ఈ పాయసాన్ని బెల్లం వేసి ఇలా ప్రిపేర్ చేసామంటే ప్రసాదంగా పెట్టేయచ్చు. అలాగే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. మరి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో చేసే ఈ కొబ్బరి పాయసాన్ని ఎలా చేయాలో మీరు చూసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు దొడ్డు అటుకులను తీసేసుకుందాము. ఇలా దొడ్డు అటుకులను తీసేసుకుని చక్కగా దీన్ని వాటర్ పోసేసుకుని ఒక రెండు సార్లు కడిగేసుకుంటే ఈ అటుకులలో ఉండే పొడి పొడి ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా చక్కగా మనము అటుకులను వేసేసుకుని ఒక అర నిమిషం పాటు కడిగేసుకుని ఇప్పుడు ఈ అటుకుల నుంచి వాటర్ని స్ట్రెయిన్ అవుట్ చేసేసి ఒక స్ట్రెయినర్లోకి తీసేసుకుని అలాగే ఉంచేసుకోవాలి. ఈ అటుకుల నుంచి ఉన్న వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయి మనకు అటుకులు అనేవి కాస్త పొడి పొడిగా కావాలి ఈ ప్రసాదం ప్రిపేర్ చేసుకోవడానికి. అంతలోపు ఒక ఎండు కొబ్బరిని తీసేసుకుని ఇక్కడ చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి తీసేసుకోవాలి. ఇక్కడ గ్రేట్ చేసుకుని అయినా సరే వేసుకోవచ్చు, కాకపోతే ఇలాగే కట్ చేసి వేసేసుకుంటే కాస్త టేస్టీగా వస్తుంది. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసేసుకుని దీంట్లో అరకప్పు వరకు వాటర్ పోసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని చక్కగా మనము బెల్లం కరిగిపోయే వరకు ఈ బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా బెల్లం ఉండలు లేకుండా చక్కగా బెల్లం ఉండలన్నీ కలిపేసుకుంటూ మనము ఇలా బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసేసుకుని ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టేసుకుని మరొక ప్యాన్లో ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకుని దీంట్లో డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇవి కాస్త చక్కగా మనము వేయించేసుకోవాలి. ఈ వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి ఇప్పుడు తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను కదా, కావాలంటే పచ్చి కొబ్బరినైనా తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఈ కొబ్బరి వేయడం వలన మనకి ఈ పాయసం అనేది టేస్ట్ బాగా కుదురుతుంది. ఈ కొబ్బరి ముక్కలు కూడా చక్కగా నేతిలో వేగాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం స్ట్రెయిన్ అవుట్ చేసి పెట్టిన అటుకులను కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఈ నెయ్యి అంతా కలిసిపోయే వరకు ఇలా ఒకసారి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకోండి. తర్వాత మంటని ఆఫ్ చేసేద్దాము. మంటని ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు గోధుమ పిండిని తీసేసుకుని ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసేసుకుని చక్కగా ఉండ లేకుండా మనము ఈ గోధుమ పిండిని కలిపేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసి ఉండ లేకుండా ఉండేలా చూసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసేసుకుని ఇప్పుడు మనము నేతిలో వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలు అలాగే అటుకుల మిశ్రమంలోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న జాగరి సిరప్ను కూడా ఇలా వడకట్టుకుని తీసేసుకోవాలి. ఇక్కడ మొత్తం మనము ఒక అరకప్పు వరకు వాటర్ వేసి బెల్లాన్ని కరిగించేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మరొక కప్పు వరకు వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా జాగరి సిరప్ వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి ఆ ఒక కప్పు వాటర్ని కూడా వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని కాస్త ఇప్పుడు మనము ఈ నీళ్ళని చక్కగా మరగనివ్వాలి. ఇలా చక్కగా మరిగిపోయాక ఇప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసేసుకుందాము. ఇలా యాలకుల పొడి కూడా వేసేసాక మనకి ఈ వాటర్ మరగడంతో పాటు అటుకులు కూడా చక్కగా ఈ బెల్లం సిరప్లో ఉడికిపోతాయి కదా. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గోధుమ పిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుతూ దీన్ని కుక్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీ అనేది కూడా తొందరగా మనకి థిక్నెస్లోకి వస్తుంది. ఇంకాస్త ఈ పాయసం అనేది లూజ్గా కావాలంటే మరొక అరకప్పు వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి చక్కగా పాయసం అనేది బాగా కుదురుతుంది. సో చూసారు కదా, మనము గోధుమ పిండి మిశ్రమం వేసాక ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత మనకి ఈ పాయసం అనేది చిక్కబడడం స్టార్ట్ అయిపోతుంది. అటుకులు కూడా చక్కగా స్వీట్నెస్ని అబ్జర్వ్ చేసేసి ఈ కొబ్బరి ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి మనకి పాయసం అనేది ఇక్కడ కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. ఇక్కడ మనకు అటుకులు చక్కగా ఉడికిపోయాయి కదా, పాయసం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని ఒక అర నిమిషం పాటు అలాగే కుక్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా మనము ప్రసాదంగా దేవుడికి సమర్పించడమే. సో చూసారు కదా, ఇలా అప్పటికప్పుడు ఈజీగా మనము కొబ్బరి అటుకుల పాయసాన్ని ఎలా చేసేయచ్చో చుక్క పాలు లేకుండా ఇలా చేసి పెట్టండి. చక్కగా దేవుడికి పెట్టేయచ్చు, అలాగే ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. మరి అటుకుల కొబ్బరి పాయసం ఎలా చేయాలో చూసారు కదా. ఈ అటుకుల కొబ్బరి పాయసం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్కి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Do subscribe and do support channel for more recipes. మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో కొబ్బరి పాయసాన్ని ఎలా చేయాలో చూశారు కదా. మరి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్కి please do subscribe, do support channel. Thanks for watching.